హాయ్ అండి. ఘోర విషాదం, 100 మంది కన్నుమూత. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు. నైజీరియాలో తీవ్ర విచారకర ఘటన చోటు చేసుకుంది. అనుమానిత బోకోహరం ఇస్లామిక్ తీవ్రవాదులు 50 మందికి పైగా బైకులపై వచ్చి యోబే రాష్ట్రంలోని తర్మువా కౌన్సిల్ ప్రాంతంలోకి ప్రవేశించి అక్కడి మార్కెట్లు, ప్రార్థనా స్థలాల్లో భక్తులు, ప్రజల ఇళ్లపై కాల్పులు జరపడంతో దాదాపు 100 మందికి పైగా మృతి చెందారు. ఈ ఘటనలో తీవ్రవాదులు పలు భవనాలకు నిప్పు అంటించడంతో పాటు కనిపించిన వారిని కనిపించినట్టుగా కాల్చి చంపేశారు. ఈ దాడిలో ఇప్పటి వరకు 102 మందికి పైగా గ్రామస్తులు మరణించినట్లు ధృవీకరించారు. అయితే ఈ మరణాలు మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని స్థానిక పోలీసులు తెలిపారు. 2009 నుండి ఈ ప్రాంతంలో బోకోహరం దాడులు చేస్తూనే ఉంది. ఈ సంవత్సరం వీరు జరిపిన దాడి కారణంగా 1500 మందికి పైగా మరణించారు. యోబే డిప్యూటీ గవర్నర్ గుబానా మాట్లాడుతూ మృతదేహాల ఖననం కోసం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అధికారులు రాకముందే చాలా మందిని ఖననం చేశారు. ఇంకా మిస్ అయిన వారు కూడా ఉన్నారు. వారి కోసం వెతుకుతున్నట్లు తెలిపారు. తమ కార్యకలాపాల గురించి పోలీసులకు గ్రామస్తులు తెలియజేసినందుకు ప్రతీకారంగా ఈ దాడికి పాల్పడుతున్నట్లు ఉగ్రవాదులు ప్రకటించారని స్థానిక మీడియా పేర్కొంది. గ్రామస్తులు అందించిన సమాచారంతో చాలా మంది బోకోహరం తీవ్రవాదులు మరణించారని మిలిటెంట్లు పేర్కొన్నారు. నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ గతంలో బోకోహరం వివాదాన్ని ముగిస్తానని ప్రతిజ్ఞ చేశారు. అయితే వరుసగా జరుగుతున్న ఈ దాడులను అరికట్టడంలో ఆయన విఫలం కావడంతో పలు విమర్శలను ఎదుర్కొంటున్నారు.